జగదాత్రి చేత సాక్ష్యం సంతకం పెట్టించిన తర్వాత అక్కడి నుంచి క్లయింట్స్ వెళ్ళిపోతారు. నిషి చాలా ఇంట్లో గొడవ చేస్తూ ఉంటుంది. ఈలోపు వెంటనే ఆ గొడవ ప్రకారం నిషిని కోపంగా మాట్లాడుతుంది కౌశికి. ఇదంతా మీరు కావాలని చేసుకున్నారు, అంతేకాకుండా వాని గురించి ఏకంగా మీడియా ముంగట కూడా బయటపడింది. అలాంటప్పుడు నీకు మాట్లాడే రైట్స్ లేదని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి కౌశికి వెళ్ళిపోతుంది. ఇక జగదాత్రి కేదార్ కూడా వెళ్ళిపోయి వెంటనే కౌశికి దగ్గరికి వెళ్తారు. ఈలోపు కౌశికి ఫోన్ మాట్లాడుతుండగా వెంటనే అక్క అని చెప్పేసి కేదార్ వెళ్తాడు. ఏంటి కేదార్? అక్క చాలా thanks అక్క. ఎందుకు ఎందుకు అని అంటే వాళ్లకు తమ్ముడు మరదలని చెప్పేసి పరిచయం చేశావు కదా, ఈ గొప్పతనం ఏది కావాలని ఇంట్లో అడుగు పెట్టామో అది ఆ బిరుదు ఇచ్చినందుకు చాలా thanks అక్క. నా మనసును చంపుకొని ఇన్ని రోజులు ఆ మాట చెప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాను. ఆ సందర్భం వచ్చింది, అలా చెప్పాల్సిన టైం వచ్చింది కాబట్టి చెప్పాను అని చెప్పేసి కౌశికి అంటుంది. ఇక సురేష్ ఒక ఊర్లోకి ఎలాగైనా ఆ ఊరి గురించి తెలుసుకోవాలని చెప్పేసి ఒక పల్లెటూరులోకి వెళ్తాడు. అలా తెలుసుకుందామని ఆ ఊర్లో అడుగు పెట్టిన తర్వాత వెంటనే ఒక అమ్మాయి సురేష్ని చూసి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కాకపోతే సురేష్ ఆ ఊరు గురించి తెలుసుకొని పేపర్లో ఆ ఊరు గురించి చెప్పడానికి రాయడానికి ఇక ఈ ఊరు ఎగ్జాంపుల్ అని చెప్పేసి అనుకుంటాడు. ఆ అమ్మాయి ఒకరోజు సురేష్ దగ్గరికి వస్తుంది. చెప్పండి అంటుండగా, ఏం లేదండి, మొదటిసారి మిమ్మల్ని చూసినప్పుడే చాలా ఇష్టపడ్డాను, మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, పెళ్ళంటూ చేసుకుంటే మిమ్మల్ని చేసుకుంటాను అని అంటుంది. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి, ఆల్రెడీ నాకు పెళ్ళైంది, ఒక పాపు ఒక బాబు కూడా. ఏదైనా సరే అండి, మిమ్మల్ని మాత్రం నేను మర్చిపోలేను. ఒకవేళ మర్చిపోవాలని నేను మీరు అనుకున్నా నేను మాత్రం మిమ్మల్ని మర్చిపోలేను. ఇలాంటి పిచ్చి పనులు చేయడం మర్చిపో ఫస్ట్ నువ్వు. చాలా ఫ్యూచర్ ఉంది, మీ అమ్మ నాన్న హోప్స్ పెట్టుకున్నారు, అలాంటి ఆలోచనలు చేయకు. లేదండి, ఎలాగైనా సరే మిమ్మల్ని పెళ్లి చేసుకుంటా అనేసరికి వెంటనే సురేష్ ఆవిడ మీద చెయ్యెత్తుతాడు. అసలు నా గురించి ఏం తెలుసని పెళ్లి చేసుకుంటా అంటున్నావు? ఆల్రెడీ పెళ్ళైందని చెప్తుంటే అర్థం కావట్లేదా? కావాలని పెళ్లి చేసుకోవాలనుకుంటే మీ ఇంట్లో వాళ్ళు సంబంధం చూసింది, ఇక హ్యాపీగా పెళ్లి చేసుకో. ఓహో, ఇప్పుడు మీరు నన్ను బెదిరిస్తున్నారా? బెదిరించడం కాదు, ఏం చేసుకుంటావో అదే చేసుకోపో. ఓహో, మీరు ఇలా దారికి వచ్చారా? అయితే రేపొద్దున నేనేం చేస్తానో మీరు చూడండి అని చెప్పేసి ఆ అమ్మాయి వెంటనే ఇక సురేష్ వెంటనే బలాత్కారం చేశాడనుకో చేశాడని చెప్పేసి నమ్మించడానికి ఒంటి నిండా గాయాలు పెట్టుకుంటుంది. ఇక తను వేసుకున్న డ్రెస్ కూడా చించేసుకుంటుంది. వెంటనే తెల్లారంగానే వాళ్ళ అమ్మా నాన్న చూసి ఇక రిపోర్టర్ వచ్చి నన్ను ఇలా చేశాడని చెప్పేసి అంటే ఆ టైంలో సురేష్ని తప్పిస్తుంది. ఇక నేను చచ్చిపోతున్నా బెదిరించేసరికి సురేష్ అదే టైంలో ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి కోపంగా మాట్లాడి వెళ్ళిపోతాడు. అది క్యాచ్ చేసుకున్న ఆ అమ్మాయి వెంటనే తనంత తను బలాత్కారం చేసుకొని సురేష్ వచ్చి నన్ను ఇది చేశాడు, బలాత్కారం చేశాడని పది మందిలో తెల్లారి వరకు పంచాయి పెడుతుంది. అప్పుడు వెంటనే పెద్దయ్య గారు, ఇక వీడు నన్ను బలాత్కారం చేశాడు, నా ప్రాణం తీయడానికి ఇక నా వెంట పడ్డాడు అనేసరికి ఒక్కసారిగా సురేష్ను ఇక పెద్దయ్య మనుషులు తీసుకొని వచ్చి చెట్టు కట్టేస్తారు. ఏంటండి మీరు నన్ను చెట్టు కట్టేయడం ఏంటి? ఓహో, ఏం తెలియనట్టు నాటకం ఆడుతున్నావా? ఆ అమ్మాయిని బలాత్కారం చేయలేదు, పాడు చేయలేదు, ఏం మాట్లాడుతున్నారండి? నేను అమ్మాయిని బలాత్కారం చేయడండి? లేదయ్య గారు, అతను చెప్పేదంతా అబద్ధమే. నిన్న రాత్రి ఇక వాళ్ళ ఇంటి పోవడం నేను చూశానయ్య గారు అని చెప్పేసి ఒక ఆవిడ చెప్తూ ఉంటుంది. ఇక సురేష్ను అక్కడున్న వాళ్ళందరూ కొడుతూ ఉంటారు. నువ్వు ఆ అమ్మాయి మీద ఇక నీ ఇష్టాన్ని మోజుని తీర్చుకోవడానికి మా ఊర్లో అడుగు పెట్టావు. వీని ప్రాణాలు ఇక ఊరి కడపడ కూడా దాటాల్సిన అవసరం లేదు వీరయ్య అని చెప్పేసి వెంటనే వీరయ్యని పిలిపించి కుర్రద దెబ్బలతో కొట్టిస్తూ ఉంటాడు. అలా చాలా దెబ్బలు పడుతూ ఉంటాయి. అదే సమయానికి రిపోర్టరు ఇక ఇంకో అతను కూడా అదే ఊర్లోకి వస్తాడు. ఆ సమయంలో సురేష్ని ఇక కట్టి కొట్టడం చూసిన వెంటనే కౌశికి వాళ్ళ భర్త కదా సురేష్ అని చెప్పేసి కౌశిక్కి ఫోన్ చేస్తాడు. కౌశికి అక్కడ జగదాత్రి కేదార్ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది.
కౌశికి మేడమా? అవునండి, మీరెవరు?
మేడం, ఇక్కడ సురేష్ మీ భర్త కదా? అవును. ఇక మీ భర్తను ఈ బస్తీ వాళ్ళందరూ కలిసి క చెట్టు కట్టేసి కొడుతున్నారు, త్వరగా రాండి మేడం అనేసరికి కౌశికి, జగదాత్రి, కేదార్ ఆ ఊరికి వస్తారు. సురేష్ను ఇక చిత్రహింసలు పెడుతూ ఉంటారు. చెప్పేది వినవయ్యా అని చెప్పేసి అన్నా కూడా సురేష్ మాటలు పట్టించుకోకుండా సురేష్ని నానా చిత్రహింసలు పెడుతూ ఉంటారు. ఈలోపు సురేష్ను కొడుతున్న సమయంలో కౌశికి వస్తుంది. ఇక అతను సురేష్ను కొడుతుండగా వెంటనే ఆ కర్ర గుంజుకొని అటు లాగి విసిరి కొడుతుంది. అసలు అతన్ని ఎందుకు కొడుతున్నారు అని చెప్పేసి కౌశికి నిలదీస్తూ ఉంటుంది ఆ ఊరి పెద్ద మనిషిని. మా బస్తీలో ఉన్న అమ్మాయిని చెడగొట్టాలని చూశారు అనేసరికి కౌశికి ఆ అమ్మాయిని చూస్తుంది. తన జీవితాన్ని నాశనం చేయాలని చూశాడు అనే విధంగా ఆ ఊరి పెద్దయిన అంటుండగా, లేదు కౌశికి, వీళ్ళందరూ కలిసి నా మీద నింద వేస్తున్నారు. అసలు ఆ అమ్మాయి మీద నేను ఏ బలాత్కారం చేయలేదు, ఏ తప్పు చేయలేదు కౌశికి అని చెప్పేసి ఈ విధంగా సురేష్ మొత్తుకుంటూ ఉంటాడు. లేదు, ఎట్టి పరిస్థితిలో వదిలిపెట్టకు పెద్దయినా, నా ఒంటి మీద ఇన్ని మచ్చలు పడ్డా అతన్ని వదిలిపెట్టద్దు, ఇక్కడే కొట్టి చంపాలి అనేసరికి అరే మొదలు పెట్టండిరా అని చెప్పేసి ఇక వీరయ్యకు చెప్పేసరికి మళ్ళీ కర్రతో సురేష్ను కొడుతుండగా వెంటనే కౌశికి ఆ కర్రను అడ్డుకుంటుంది. నా భర్త మీద ఒక్క దెబ్బ పడ్డా ఇక నన్ను నేనేంటో మీకు చూపిస్తాను, కౌశికి ఇక మరో కౌశిక్ అయిపోతుంది అని చెప్పేసి కౌశికి బెదిరిస్తూ ఉంటుంది. ఒక్కొక్కరి ప్రాణాలు తీసి పడేస్తాను, మీ ప్రాణాల మీద ఆశ లేకపోతే ముందడిగేంట్రా అని అంటుండగా ఆ ఊరి పెద్దయినా అరే వీళ్ళు వాడితో పాటుగా వీళ్ళు వక్కత్తా పుచ్చుకునడానికి వచ్చారు కదరా, వీళ్ళని కూడా వేసేయండిరా అని అంటుండగా వెంటనే వెనుక నుంచి కౌశికిని కొట్టబోతుండగా జగదాత్రి ఆ కర్రను పట్టుకుంటుంది. ఇక ఒక్కొక్కరి తాట తీస్తుంది జగదాత్రి. ఇక వెంటనే అక్కడున్న పెద్దయినా అసలు ఏమనుకుంటున్నామ్మా, మీరు ఆడవాళ్ళే కదా, సాటి ఆడపిల్లకు ఇలా అన్యాయం చేస్తూ ఉంటే ఊరుకుంటారా అని చెప్పేసి ఈ విధంగా ఆ ఊరి పెద్దయినా అంటుండగా ఈ ఊరికి పెద్ద మనిషి అని గౌరవిస్తున్నాం, అసలు ఏం జరిగిందో తెలియకుండా మీరు ఆవిడ చెప్పిన మాటలు నమ్మి ఇక నా భర్తను మీరు ఇలా దారుణంగా హింసించడం చట్టరీత్యా నేరం అని చెప్పేసి కౌశికి అంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది వినేది మేము చేసేది, అరే వీళ్ళ తాట తీసేయండి అని చెప్పేసి అనేసరికి కేదార్ జగదాత్రి వాళ్ళతో పోటీగా ఇక జగదాత్రి కేదార్ దిగిన తర్వాత వచ్చే రౌడీలు ఇక బొక్కలు విరగ్గొట్టుకొని పోవాల్సిందే కదా, అదే పని ఇక్కడ జరిగింది. ఇక కౌశికి జగదాత్రిని కేదార్ని చూసి షాక్లో ఉండిపోతుంది. ఆ ఊరి పెద్దయినా ఈ కాపాడరా అని చెప్పేసి అంటారు. అసలు ఏందమ్మా నీ భర్త గురించి ఏం తెలుసని నువ్వు ఇలా మా మీద దౌర్జన్యం చేస్తున్నావు? అవును, నా భర్త గురించి నాకు బాగా తెలుసు, ఆయన ఇలాంటి పనులు ఏ మాత్రం చేయడు, ప్రాణం పోయినా. సరే అమ్మా, నీ భర్త మీద నమ్మకాన్ని ఇక మేమేం చేసుకోవాలి, ఆ గుడ్డి నమ్మకంతో మాకేం పని అని చెప్పేసి ఆ ఊరి పెద్దయినా అంటాడు. అవును పెద్దయినా, వచ్చిన వాళ్ళతో మనకేంటి పని, ఆ దుర్మార్గుడు నా జీవితాన్ని సర్వనాశనం చేసిన వాడిని కొట్టి కొట్టి ఇక్కడే చంపేయండి పెద్దయినా అని చెప్పేసి ఈ విధంగా ఆ అమ్మాయి సురేష్ని ఇక కావాలని చెప్పేసి ఎలాగైనా పగ తీర్చుకోవడానికి నాటకం ఆడుతూ ఉంటుంది.
మరి జగదాత్రి ఆ అమ్మాయి నిజ స్వరూపం బయట పెడుతుందా? సురేష్ ఏ తప్పు చేయలేదని చెప్పేసి ఊరి వారందరూ సురేష్కి క్షమాపణ అడుగుతారా అనేది అప్కమింగ్లో తెలుసుకుందాం. మీరు మిస్ కాకుండా జగదాత్రి వేసే ప్లాన్లలో మళ్ళీ కౌశికిని కాపాడేందుకని ఈ మాత్రం మిస్ కాకుండా చిన్న లైక్ మాత్రం అస్సలు కాకండి. జగదాత్రి కేదార్ ఆ అమ్మాయి గురించి బండారం బయట పెట్టాలనుకుని ఎంతమంది కోరుకుంటున్నారో అంతమంది లైక్ ద్వారా ఈరోజు తెలుసుకుందాం. Thank you for again.